Tenth విద్యార్థులకు ఎగ్జామ్ కిట్స్ పంపిణీ. ఉన్నత విద్యకు టెన్త్ పబ్లిక్ పరీక్షలే విద్యార్థులకు తొలిమెట్టు అని, కష్టపడి చదివి మంచి మార్కులు సాధిస్తే విద్యాధికారులుగా శిఖరాలను అధిరోహించవచ్చునని Upkar charitable trust chairman, Kancharla working journalist welfare association జాతీయ అధ్యక్షులు, ప్రముఖ సంఘ సేవకులు, విద్యాదాత డాక్టర్ కంచర్ల అచ్యుతరావు పేర్కొన్నారు. విశాఖ ఈస్ట్ పాయింట్ కేడీపీఎం ఉన్నత పాఠశాలలో టెన్త్ పరీక్షలు రాసే విద్యార్థులకు ఆల్ the best exam కిట్లను అందజేశారు. ఈ సందర్భంగా కంచర్ల మాట్లాడుతూ పదో తరగతి పరీక్షల్లో మంచి మార్కులతో పాస్ అయిన వారికి విద్యా ప్రోత్సాహకాలు అందజేస్తామని ప్రకటించారు. అంతేకాకుండా నిరుపేద కుటుంబాలకు చెందిన వారు, చదువుకోవడానికి ఆర్థికంగా వెనుకబడిన వారు ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ ని సంప్రదిస్తే తమ వంతు సహకారం అందిస్తామని అన్నారు. తూర్పు నియోజకవర్గంలోని అన్ని పాఠశాలల్లో చదివే టెన్త్ విద్యార్థులందరికీ ఆల్ the best exam కిట్లను రెడీ చేసి ఉంచామన్నారు. ఇప్పటికే మూడు వందల మంది జర్నలిస్టుల పిల్లలు, కొన్ని పాఠశాలలకు చెందిన యాజమాన్యాలు, తల్లిదండ్రులు వచ్చి వెయ్యి కిట్లను స్వీకరించారన్నారు. ఇంకా ఎవరైనా టెన్త్ విద్యార్థులు ఈ కిట్లను కావాలనుకుంటే ఉషోదయ జంక్షన్లోని Kancharla working journalist welfare association కార్యాలయంలో కానీ, ఆరులోని ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ కార్యాలయంలో కానీ సంప్రదించవచ్చునని తెలియజేశారు. కార్యక్రమంలో కార్యదర్శి సిహెచ్ దుర్గాప్రసాద్, మణప్పురం సురేష్, బాలు, కాళ్ల అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
ఈ ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నాము. అలాగే ఈ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎవరైతే స్టూడెంట్స్, పేద విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ
సచిన్ టెండూల్కర్ అవ్వచ్చు, లేకపోతే బిల్ గేట్స్ అవ్వచ్చు, ఎవరైనా సరే జీవితంలో మొట్టమొదటి మైలురాయి పదవ తరగతి. ఈ పదవ తరగతికి వెళ్ళేటువంటి పిల్లలకి దేవుని ఆశీస్సులు ఉండాలి, తల్లిదండ్రుల ఆశీస్సులు ఉండాలి, వాళ్ళు మంచి మార్కులు తెచ్చుకోవాలనే కోరికతోటి ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత డాక్టర్ శ్రీ కంచర్ల అచ్యుతరావు గారు ఏ కేడబ్ల్యూ జేడబ్ల్యూఏ అనేటువంటి ఒక అసోసియేషన్ జాతీయ స్థాయిలో ప్రారంభించి విద్య అనేది ఎవరు కూడా డబ్బు లేక కారణంగా విద్యకు దూరం అవ్వకూడదు చెప్పే ఉద్దేశంతో మీకు పుస్తకాలు అయితే పుస్తకాలు, స్కాలర్షిప్ స్కాలర్షిప్ ఏదైతే ఇస్తామనే ప్రారంభంతో ఈ కార్యక్రమం ప్రారంభిస్తున్నారు. సో మా గౌ మా జాతీయ అధ్యక్షులు శ్రీ కంచర్ల అచ్యుతరావు గారిని రావాల్సిందిగా కోరుకుంటున్నాను. చెప్పండి కొట్టండి. మా కేడబ్ల్యూ జేడబ్ల్యూఏ ప్రధాన కార్యదర్శి సిహెచ్ దుర్గాప్రసాద్ గారు కూడా రావాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఆగా అలాగే ఆగమ్మా. అన్న ఒక్క నిమిషం ఆపే.
అమ్మ అటు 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 సార్ ఫోటో తీస్తున్నారు అన్న, మళ్ళీ గ్రూప్ ఫోటో తీస్తాను రండి అమ్మా. అమ్మ మీరు కవర్లో పెట్టేసుకోండి నాన్న, ఇంకా ఉన్నాయి లోపల పెట్టా, రేపు కూడా వస్తాను. అది గిఫ్ట్ తీసుకున్నాను నేను.
మనకి ఇచ్చాము ఉంది మన దగ్గర, మిగతా రేపు ఇస్తాను.
బుక్స్ దగ్గర నుంచి వాళ్ళ యూనిఫామ్స్ దగ్గర నుంచి అన్నీ కూడా మేము ఇవ్వడం అనేది జరుగుతుంది. మరి ఈరోజు అంటే పదవ తరగతి ఎవరైతే మీరు ఎగ్జామ్స్ రాస్తున్నారో వాళ్ళకి మా యొక్క విషెస్ చెప్పాలన్న ఉద్దేశంతో, అది ఊరికనే చెప్తే బాగుండదు కాబట్టి మీరు ఏదైతే మీకు అవసరం నీడ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఇస్తూ మీకు మా యొక్క విషెస్ని తెలియజేయాలని ఒక ఆలోచనతో వచ్చాము. ఇది కాకుండా టెన్త్ ఎవరైతే పాస్ అవుతారో, మెరిట్ ఎవరైతే ఈ స్కూల్ నుంచి ఎవరైతే మెరిట్ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో ఫస్ట్ సెకండ్ థర్డ్ వాళ్ళకి మేము వాళ్ళకి స్కాలర్షిప్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇదే కాకుండా మీరు ఎవరైతే స్కూల్ ఫీజులు ఏమైనా కట్టుకోలేని యెడల మా ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ తాలూకా నెంబర్ మీరు తీసుకోండి. మాది ఆరిలో ఆఫీస్ అది. ఆ ఆఫీస్కి వచ్చి ఎవరైనా కానీ మీ యొక్క పేదరికంలో ఎవరున్నా కానీ ఆ ఫీజులు కట్టలేని పరిస్థితిలో ఏమైనా ఉంటే కనుక వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ మేము సపోర్ట్ చేస్తాము. కాబట్టి ముందు మీకు ఈ టెన్త్ ఎగ్జామ్స్కి all the best all the best చెప్తూ మీరందరూ మంచిగా పాస్ అవ్వాలి, మంచి.